అందరికి నమస్కారం. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఆ రామయ్య దయ మనందరి మీద ఉండి అందరూ బాగుండాలని చెప్పి, ఆయు ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని, ఆ రామయ్య దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో టుడే వచ్చరికి క్లియరెన్స్ సేల్ అండి. యాక్చువల్గా కలర్కి రెండు రెండు ఒకటి ఒకటి ఉన్నవి మాత్రం పెడుతున్నాము. మళ్ళీ మేము ఆ ప్రైస్కి తీసుకున్నాం ఇప్పుడు దయచేసి అలా అనకండి. ఉన్న ఒకటి రెండు ఏం చేయలేమండి, క్లియరెన్స్ పెట్టుకోక తప్ప వేరే మార్గం అయితే ఉండదండి. సో ఇవి వచ్చేటికి బ్యూటిఫుల్ చినాన్ జార్జెట్స్. ఎస్పెషల్లీ ఇక్కడ మీకు పోగు అనేది లేచింది కదండి, ఒకసారి కనపడుతుందా? సో ఇది డిఫెక్ట్, అన్ఫినిష్డ్ బట్ డిఫెక్ట్, ఇదే డిఫెక్ట్ అండి. ఈ శారీస్కి కంపల్సరీ రోలింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ ప్యూర్ అండి, ఒరిజినల్ చినాన్ జార్జెట్. దీని పుటక ఎంత అంటే ఇది తయారీయే ఎంత, 100% దీని తయారీ ఎంతేనండి. ఎందుకు అంటే ఖచ్చితంగా రోలింగ్ చేయించుకోవాల్సినటువంటి శారీసేనండి. 100 బై 100 రోలింగ్ చేయించుకోవాల్సిందే మనం. యాక్చువల్గా 1099 పెట్టామండి టుడే ఫెస్టివల్. ఇంకా నా దగ్గర స్టాక్ కూడా మనం 1099 పెడితే ప్రామిస్గా అసలు ఎన్ని ఆర్డర్స్ అనేది నిజంగా దేవుడికి తెలియాలి. ఎన్ని ఆర్డర్స్ సేల్ చేసామంటే అన్ని చేసాము. ఇది pink colour, first wine colour, ఇది Rama blue colour. And very very reasonable price అండి. కాస్ట్ కాస్ట్ సేల్ కంటే కూడా మీకు ఇంకొక 50 రూపీస్ తగ్గించి వస్తున్నాయి. జస్ట్ ఫర్ 799 అండి, only 799. Mind blowing prices అండి. Don't miss collection, వీలున్నంత తొందరగా తీసేసుకోండి. ఇవే ఉన్నాయి, ఇంకా మరీని కూడా లేవు. ఎల్లో కలర్లు గట్రా ఏమీ లేవు. ఒకటి మెరూన్ కలర్ ఉంది, ఒకటి వైలెట్ కలర్ ఉంది, ఒకటి వైన్ కలర్ ఉంది, ఇంకోటి ఏంటంటే ఒకటి రామా గ్రీన్ ఉంది, ఒకటి పింక్ ఉంది. 5 చీరలు ఉన్నాయండి మొత్తం మీద 5 చీరలు అయితే ఉన్నాయి. ఇక అంత ఈ ఐదుటి కోసం ఎప్పుడో 100 రూపాయలు లాభం వస్తుంది, 200 లాభం వస్తుంది అని అలా పెట్టుకున్నాం కన్నా క్లియర్ చేసుకోవడం బెటర్ అండి. 5 చీరలు వాంటింగ్ ఉన్న వాళ్ళు తీసేసుకోండి. రీసేల్ వాళ్ళు చెప్పి చేయొచ్చు, ఎందుకంటే ఈ ప్రోడక్ట్ వాల్యూ అనేది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. ఆ ప్రోడక్ట్ వాల్యూ తెలిసిన వాళ్ళకి అసలు మనం ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అవసరం కూడా లేదండి. కంపల్సరీ రోలింగ్ అయితే పడుతుంది, రోలింగ్ చేయించాల్సిందే. జస్ట్ అన్ఫినిష్డ్లో అయితే సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఈచ్ వన్ 799 అండి, ఓన్లీ 799కి మీకు శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. And one more beautiful sari అండి. ట్రస్ట్ మీ, ఈ శారీ క్వాలిటీ చూస్తే ఇక దీని మీద ఫిదా అయిపోతారనమాట. మనకి అంటే మజ్లిన్ క్రేప్ డోలాస్ అండి. ఇవి డిజిటల్ ప్రింట్లో వచ్చినాయి. నార్మల్గా ఏంటంటే మనకి జరీ వీవింగ్ అయితే వస్తుంది, ఇది సిల్క్ థ్రెడ్ వీవింగ్ వచ్చింది. సో అక్కడ దీనికి ఇక ఈ స్టైల్ ఇక అంతే, ఎందుకంటే ఈ బడ్జెట్లో ఈ క్వాలిటీలో ఈ బడ్జెట్ రావడం అంటేనే టాప్ అనమాట. సో ఇలా సిల్క్ థ్రెడ్ వీవ్ అయితే వచ్చింది. అఫీషియల్గా ఉంటాయి saris. First of all fully washable item, అఫీషియల్గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి. యాక్చువల్ ప్రైస్ 799 పెట్టామండి. ఇవి మళ్ళీ కొత్త స్టాక్ వచ్చింది. బ్లౌజులు అన్నిటికీ ఈ టైప్ ఆఫ్ బ్లౌజే వస్తుంది. ప్రతి చీరకి పళ్ళు ఈ టైప్ ఆఫ్ పళ్ళునే వస్తుంది. మజ్లిన్ డోలాస్ అనమాట. సాటిన్ క్రేప్ మిక్స్డ్ డోలా లాగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ మీకు డిజిటల్ ప్రింటే వస్తుంది. జస్ట్ వన్ శారీ బై చేయండి, మళ్ళీ నెక్స్ట్ మీరే రిపీట్ అడుగుతారు, ఆ టైప్ ఆఫ్ క్వాలిటీ. యాక్చువల్గా స్టాక్ అయితే వచ్చిందండి, కొన్ని శారీస్ అయితే వచ్చాయి, బట్ వాళ్ళ క్లియరెన్స్లో కలిపి పెట్టేస్తున్నాం, ఇంకా ఇవి పెట్టలేదు మనం.
ఈచ్ వన్ శారీ నార్మల్గా 799 పెట్టినటువంటి శారీస్ అండి. జస్ట్ 499 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, ఫ్రీ షిప్పింగ్ అడగద్దు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓన్లీ 499. అది కూడా నవమి స్పెషల్ కింద. దట్టు ఇవాళ బెస్ట్ గివ్ అవే ఉంటుంది కాబట్టి don't miss collection అండి. గివ్ అవే అయితే బెస్ట్ గివ్ అవే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. అండ్ ఎంతకంటే ఆఫర్ అంటే ఇంకా మనం ఇవ్వలేమండి. షోరూమ్కి వెళ్ళినా కూడా ఈజీగా 1500 తీసుకుంటారు ఈ చీర, తక్కువలో తక్కువ చూసుకున్నా కూడా. అటువంటి శారీస్ 500కు వస్తున్నాయి. దట్టు మీకు ఒక 60 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అంతే, అంతకు మించి ఏమి ఎక్కువ అవ్వదు. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. నా దగ్గర పాసిబిలిటీ ఉన్నవన్నీ 100% ఆఫర్ ఇవ్వాలనే చూస్తాము, అలాగే ఇస్తాం కూడా.
ఇది ఒకటి.
ఈ రెండు ఒకటే. 799 కొన్న వాళ్ళు మేము అప్పుడు అంత కొన్నాం కదా, తప్పదండి మరి. క్లియరెన్స్ అన్నాక 100% మనం క్లియరెన్స్ ఇస్తాం కదండి, చేసేది ఏం లేదు. క్లియరెన్స్ అన్నాక మనం ఇవ్వాల్సింది అంతే. అందులో నష్టం రానివ్వండి, ఏమన్నా రానివ్వండి, క్లియరెన్స్ పెట్టామంటే 100/100 క్లియరెన్స్ ఇవ్వాల్సింది. అటువంటి కలెక్షన్ మిస్ అయితే చేసుకోవద్దండి. ఈచ్ వన్ సారీ ప్రైజింగ్ వచ్చేటికి జస్ట్ ఫర్ 499 అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉన్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇటే అదే
సేమ్.
ఏది ఇది డిజైన్ వేరు, ఇది డిజైన్ వేరు, బార్డర్లు ఒకటే, డిజైన్లు వేరు. ఒకసారి చూడండి, రెండు డిజిటల్స్ ఫోటోగ్రఫీ శారీస్ అంటారండి వీటిల్ని. అన్ని అఫీషియల్ లుక్ ఉంటాయి, గ్రాండ్ ఉంటాయి శారీస్. సో ఇవి మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకేనా, 499. అదేవిధంగా చినాన్ అండి, సెమీ చినాన్స్ మీ అందరికీ తెలుసు కదా. సెమీ చినాన్, ప్యూర్ చినానికి సెమీ చినానికి మీకు వేరే వేరియేషన్ చూపిస్తే చూడండి. ఇది చూడండి, ఇది సెమీ అండి, ఇదండి ఒరిజినల్ అండి. ఇది ఒరిజినల్, ఇది సెమీ. మరి రోలింగ్ చేపించామనుకోండి, ఇది దీనికంటే మించిపోతుంది అనమాట, అంతకు మించిలాగా వస్తుంది. అది విషయం. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో యాక్చువల్గా మనం ఇది వచ్చినప్పటికి మనం 999 పెట్టిన శారీ అండి. జస్ట్ ఫర్ 799 అండి. పళ్ళు ఆర్ బ్లౌజ్ ఉంది. 799కి ఇది అవైలబిలిటీలో ఉంది. Only 799, 699, sorry 699 అండి. ఓన్లీ 699. ఇందులో 2 పీసెస్ ఉన్నాయి, 699. సో ఇది ఒకసారి ఇలా లైన్ లాగా వచ్చిందండి. ఇది ఒకసారి డిఫెక్ట్, ఇదిగో ఇది లైన్లా వచ్చింది, వీవ్ డిఫెక్ట్, అంత డ్యామేజ్ కాదు. 599 అండి. ఇది బ్లౌజ్ అనమాట. 599 ఓన్లీ. ఈ శారీ 599, కింద శారీ 699. హెచ్ఓ సిల్క్స్ అండి, beautiful HO silk 699 only అండి. హెచ్ఓ సిల్క్ సూపర్ ఉంటుంది ఫ్యాబ్రిక్, 699. అండ్ సాఫ్టీ పట్టు అండి, జస్ట్ 299 అండి. ఓన్లీ 299. తీసుకున్న వాళ్ళకి తీసుకున్నంత ఫుల్, అసలు అమ్మవారికి పెట్టాలన్నా కూడా పెట్టచ్చు. Navy blue colour 299. And beautiful digital dola అండి, జస్ట్ 499 అండి, 499. డిజిటల్ డోలా రిచ్ పళ్ళు వస్తుంది మీకు. పళ్ళు కూడా చూడండి ఎంత హెవీ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా digital look of blouse, 499. And beautiful tussar digitals అండి, 499.
So tussar digital అండి, 499. అండ్ బ్యూటిఫుల్ తసర్ డిజిటల్ అండి, 499, only 499. And దీని pricing also 499. And one more sari ఉందండి. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో, ఇది కూడా హెచ్ఓ సిల్కే వస్తుంది. దీని ప్రైజింగ్ ఆల్సో 499. ఇది ఏదైతే నేను ఇవాళ ఫెస్టివల్ ఆఫర్ ఇద్దాం అనుకున్నానో ఇదే క్వాంటిటీ ఉందండి. ఉన్న దాంట్లోనే ఇవ్వాలి కాబట్టి ఉన్న దాంట్లోనే నాకు తోచినంత తగ్గించే పెట్టి వీడియో అయితే పెట్టడం జరిగింది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.